తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త. ఈరోజు తారీఖు చూసుకోవచ్చు, 16/2/2025 ఆదివారం రోజు మనకి న్యూస్ అయితే రావడం జరిగింది. Rythu Bharosa 2025 ప్రభుత్వం డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. ఇక్కడ ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4, 5, 10, 15, 20 ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ ఇది ఒక పెద్ద శుభవార్త అనమాట. మొత్తంగా 14 జిల్లాలకైతే ఈరోజు డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. మొత్తం 6 ఎకరాల వరకు ఈరోజు డబ్బులు అయితే పడబోతున్నాయి అనమాట. మీకు ఈరోజు ఒక పెద్ద శుభవార్త అనమాట. ఎందుకంటే చాలామంది రైతులకి ఇప్పటికే ఎకరం కూడా పడలేదన్నా, ఎకరన్నర పడలేదు, 2 ఎకరాలు పడలేదని చాలామంది అయితే కామెంట్లు పెట్టారు కదా. మీ అందరికీ ఈరోజు డబ్బులు అయితే పడబోతున్నాయి. ప్రతి ఒక్క జిల్లాలో ప్రతి ఒక్క రైతుకి ఈరోజు డబ్బులు అయితే పడబోతున్నాయి అనమాట. ఇప్పటివరకు మీకు Rythu Bharosa డబ్బులు అనేవి పడ్డాయా లేవా అని చెప్పేసి అయితే ఒకసారి అయితే కామెంట్ చేయండి. ఒకవేళ కామెంట్ చేసి ఇప్పటివరకు మీకు ఎకరం ఉన్నా, 2 ఎకరాలు ఉన్నా, అసలు 3 ఎకరాలు ఉన్నా డబ్బులు పడలేదన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. ఒకవేళ అన్న నాకు ఎకరన్నర ఉంది, ఆ ఎకరన్నరలో అరకి పడ్డాయి కానీ ఈ ఎకరానికి పడలేదని ఇంత కొంతమంది అంటున్నారు, వాళ్ళు కూడా ఒకసారి కామెంట్ చేయండి మీకు అసలు పడ్డాయా లేవా అని చెప్పేసి. అసలు ఇప్పటివరకు అసలు ఏ రూపాయి పడని వాళ్ళు కూడా ఉంటే వాళ్ళు కూడా ఒకసారి కామెంట్ చేసి ఏ జిల్లా అని చెప్పి పెట్టిన తర్వాత మీరు కామెంట్లో పైన ఒక లైక్ ఉంటుంది అనమాట, అది కొడితే మీరు పెట్టిన కామెంటే నాకు వస్తుందన్నమాట. ఓకేనా? మీరు అలా పెట్టిన తర్వాత ఉండండి, నేను అందరికీ రిప్లై ఇస్తాను. మెసేజ్ చేసి మీకు ఎప్పుడు వస్తాయి మీ జిల్లాకి అని చెప్పేసి మీకు స్పష్టంగా నేను చెప్తానమాట. మీరు ఏం దిగులు చెందాల్సిన అవసరం లేదు. ఇక్కడ మనం మరి కాస్త ఆలస్యం చేయకుండా అసలు Rythu Bharosa డబ్బులు ఎప్పుడు పడుతున్నాయి, అసలు ఎందుకు ఇంత ఆలస్యమైంది, అసలు రైతు సోదరుల యొక్క అకౌంట్లో అసలు ఎప్పుడు పడబోతున్నాయి అని చెప్పేసి మీ అందరికీ అయితే నేను స్పష్టంగా చెప్తాను. అలానే ఇప్పటి వరకు ఏ జిల్లాల వరకు పూర్తి చేశారు, ఇంకా ఏ జిల్లాలు ఉన్నాయి, ఏ జిల్లాలో ఏ ఊరు వాళ్ళకి పడాల్సినవి ఉన్నాయి, మొత్తం 4 స్కీములతో సహా అమలు చేస్తూ వస్తున్నారా, వీటన్నిటి గురించి కూడా నేను స్పష్టంగా చెప్తాను అనమాట. ఈ వీడియో మీకు ఎంత ఇంపార్టెంట్ అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇక్కడ చూసుకోండి, బ్రేకింగ్ న్యూస్, అకౌంట్లో డబ్బులు జమ, తెలంగాణ రైతులకు శుభవార్త, 2 ఎకరాల వరకు Rythu Bharosa రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. అయితే ఇక్కడ చూసుకుంటే మొత్తంగా వచ్చేసి 2 ఎకరాల వరకు అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది అని చెప్పేసి చెప్తున్నారనమాట. మొత్తంగా వచ్చేసి ఒక్కొక్క ఎకరానికి 6,000 చొప్పున విడుదల చేస్తున్నారు. ఓకేనా? ఇది బాగా గుర్తుంచుకోండి, ఎకరానికి 6,000 చొప్పునే విడుదల చేస్తున్నారు, 7,500 రూపాయలు కాదు. మనకి ఇంతకుముందు 7,500 అని చెప్పారు, 2 సీజన్లు కలిపి 15,000 రూపాయలు విడుదల చేస్తామన్న ప్రభుత్వం ఇప్పుడు ఏం చేసిందంటే కేవలం ఒక్కో సీజన్లో ఓన్లీ 6,000 రూపాయలు ఎకరానికి మాత్రమే విడుదల చేస్తుంది. మొత్తం 17 లక్షల మంది రైతుల ఖాతాల్లో 2,223 కోట్లు మనకైతే జమ చేసిందనమాట. ఓకేనా? 2,223 కోట్లు మొత్తంగా వచ్చేసి విడుదల చేసిందని చెప్పేసి చెప్తున్నారు. అలానే ఇక్కడ మనకు చూసుకుంటే ఇప్పటి వరకు 17 లక్షల మంది ఖాతాల్లో వచ్చేసి ఇక్కడ ఎకరం వాళ్ళకి ఎంతమందికి 1,126 కోట్లు మనకైతే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. అయితే ఇక్కడ మీకు ప్రభుత్వం ఏమంటుందంటే ఇక్కడ Rythu Bharosa విషయంలో మీకు చెప్పేది మేము ఒకటే, ఇక్కడ సాగు చేసే భూములకు మాత్రమే మేము విడుదల చేసుకుంటూ వస్తున్నాం. ఒకవేళ మీ భూమి కనుక సాగు చేసి కనుక లేకపోయి ఉంటే మాత్రం మీకు మీ ఖాతాలో డబ్బులు అనేవి అయితే జమ కావు. ఓకేనా? గుర్తించారా? మీ ఖాతా కనుక డబ్బులు పడాలంటే తప్పకుండా మీ అకౌంట్ అయితే మీ ఏదైతే పొలం ఉందో సాగు చేసి ఉండాలి. అలానే ఇంకొకటి ఏంటంటే ఐఏఎస్ కానీ ఇతర ప్రభుత్వ ఉద్యోగాలు కలిగి లేకుండా సాగు ఇక్కడ ఓన్లీ రైతే అనుకున్న వారు మాత్రం మీరు ఏం దిగులు చెందాల్సిన అవసరం లేదు, తప్పకుండా మీకు డబ్బులు అనేవి పడతాయి. మరి ప్రభుత్వం మనకు పెట్టిన టార్గెట్ ఎప్పుడు అంటే మనం ఇక్కడ చూసుకుంటే మార్చి 31వ తారీఖు, మార్చి 31వ తారీఖు నైట్ లోపు ప్రతి ఒక్క రైతన్న ఖాతాలో ఎంతవరకు 15 ఎకరాల నుంచి 20 ఎకరాల వరకు ప్రతి ఒక్క రైతన్నకైతే డబ్బులు అందిస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుందన్నమాట. ఇది వచ్చేసి Rythu Bharosa గురించి. అలానే ఇంకా 4 స్కీములు కూడా అమలు చేస్తూ వస్తున్నారని చెప్పాను, మీకు చెప్తుందా. Rythu Bharosa 4 స్కీములు, ఇందిరమ్మ ఇల్లు, Rythu Bharosa, ఇక్కడ ఆత్మీయ భరోసా, అలానే ఇక్కడ వచ్చేసి కొత్త రేషన్ కార్డులు అనమాట. ఈ 4 స్కీములు ఒక్కొక్క ఊర్లో అమలు చేసుకుంటూ వస్తూనే ఉన్నారనమాట. మీ ఊరికి వచ్చేసరికి కాస్త ఆలస్యం అవ్వచ్చు, ఎందుకంటే మనకి మార్చి వరకు ఇంకా టైం ఉంది. ఎంత లేదన్నా మనకి ఇంకా ఇంకొక నెల వరకు టైం ఉందన్నమాట. అవి ఒక నెల కావచ్చు, ఇవి ఒక ఇంకా 10 రోజులు వస్తే ఉంది. మొత్తంగా వచ్చేసి ఇవన్నీ రోజులు మీరు వెయిట్ చేయండి, 40 రోజుల వరకు ఉంది. ఈ 40 రోజుల్లో మొత్తం ప్రక్రియ పూర్తి చేస్తారు, తప్పకుండా మీకు డబ్బులు అయితే అందిస్తారు. ఓకే గైస్, ఇంకా మీకు ఏ డౌట్ ఉన్నా ఒక కామెంట్ చేయండి.